ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు, నిన్నటి ఉదయకాలమందు యాకోబుకు వచ్చిన ఆపద ప్రార్థన చేయగా దేవుడు ఎలా విడుదలిచ్చాడో మీరు విన్నారు. ఈరోజు యాకోబు కుమారుడికి వచ్చిన ఆపద. యాకోబు కుమారులు పన్నెండు మంది, ఒకానొక్క కుమార్తె దీన. ఇది చాలా పెద్ద విషయము, స్టోరీ మనకు బైబిల్లో. నేను వీలైనంత వరకు క్లుప్తంగా మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. యాకోబుకు పన్నెండు మంది కుమారులు, ఒక్కగానొక్క కుమార్తె. అయితే పదకొండో కుమారుడైన యోసేపుని యాకోబు బాగా ప్రేమిస్తాడు. ఇది మిగిలిన కుమారులు తట్టుకోలేరు, జీర్ణించుకోలేరు. వాళ్ళందరూ కూడా పదకొండో కుమారుడిని అమ్మేస్తారు. అమ్మేసి బానిసలకి అమ్మేస్తారు, బానిసగా అమ్మేస్తారు. అనుకోకుండా యోసేపు ఆ గుంటలో వేసి అమ్మ గుంటలో పడేయడము, తర్వాత తీసి ఇష్మాయేలీలకి మిద్యానీలకి అమ్మేయడం. యోసేపు చివరికి పదకొండో కుమారుడు ఐగుప్తు దేశానికి అన్నీ కట్ చేసి మాట్లాడితే లాస్ట్కి అతను ఒక ప్రధానమంత్రి అయ్యాడు. ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ఆ విషయం ఈ పదకొండు మంది అన్నలకి, ఆ పది మంది అన్నలకి ఒక్కగానొక్క తమ్ముడికి తెలియదు. చచ్చిపోయాడు యోసేపు, ఎక్కడో ఉన్నాడు అని అసలు వాళ్ళకి ధ్యాస కూడా లేదు. అయితే వీళ్ళుంటున్నటువంటి ప్రదేశంలో, అన్నయ్యలు ఉంటున్న ప్రదేశంలో కనానులో కరువు వస్తుంది. కరువు వస్తే వాళ్ళు ధాన్యం కొనుక్కోవడానికి ఐగుప్తు వెళతారు. అక్కడ అనుకోకుండా మంత్రిగా తన తమ్ముడే ఉంటాడు. ఆ తమ్ముడిని వీళ్ళు గుర్తుపట్టలేరు. కానీ తమ్ముడైతే అన్నలు పది మందిని గుర్తుపట్టాడు. గుర్తుపట్టి కాస్త ఏడిపించాలి అనుకుంటాడు. కావాలని కాదు, సరదాగా. మీరు ఈ దేశం వేగు చూడడానికి వచ్చారు కదా అంటాడు. లేదు సార్, మేము ధాన్యం కొనుక్కోవడానికి వచ్చాం, మీరందరూ ఎవరు? మేమందరం పది మంది అన్నదమ్ములమండి అన్నట్లుగా చెప్తారు. మరి మీకు ఇంకొక తమ్ముడు ఉన్నాడా? ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? ఏమోనండి, వాడు ఎక్కడున్నాడో తెలియదు అంటారు. తీరా చూస్తే ఇతనే యోసేపే. కాసేపు వాళ్ళని ఆ ఇబ్బందికి గురి చేస్తే ఆ పది మంది మాట్లాడుకుంటారు కదా, యోసేపు ముందే మాట్లాడుకుంటారు. తమ్ముడని తెలియదుగా, భాష కూడా రాదేమో అనుకుని మాట్లాడుకుంటారు. ఆ రోజున మన తమ్ముడిని మనం చాలా ఇబ్బంది చేశాం, నీళ్లు లేని గుంటలో వేశాం, వాడు చాలా ఏడ్చాడు, అనలారా నన్ను రక్షించడని. మనం వినలేదు. వాడిని మనం బానిసగా అమ్మేశాం వేరే దేశానికి. ఈరోజు ఆ పాపాన్ని మనం అనుభవిస్తున్నాము అని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతున్నారు. చేసిన పాపాలన్నీ ఒప్పుకుంటున్నారు. అది కళ్ళారా చూస్తున్నాడు యోసేపు.
చూసి అంటాడు, లేదు లేదు, మీరు వేగులు వారు, మా దేశాన్ని వేగు చూడడానికి వచ్చారు, వీళ్ళని జైల్లో వేసేయండిరా అంటే వాళ్ళు చాలా బాధపడతారు. యోసేపుకు ఒక ప్రక్క ఏడుపు వస్తూ ఉంటుంది, ఓ ప్రక్క ఏడుపు వస్తూ ఉంటుంది. కానీ తట్టుకొని ఏదేమైనప్పటికీ కూడా అన్నలందరూ కూడా పశ్చాత్తాపడతారు దేవుడి సన్నిధిలో. మేం చేసిన పాపము, మేం చేసిన అవిధేయతల వల్లే కదా ఈరోజు మాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని వాళ్ళు పశ్చాత్తాపడ్డాక, వాళ్ళలో మార్పు వచ్చిన తర్వాత, వాళ్ళలో రూపాంతరం వచ్చిన తర్వాత లాస్ట్గా చెప్పేస్తాడు, నేనెవరో కాదు, మీ తమ్ముడైన యోసేపుని, నన్నే మీరు నీళ్లు లేని గుంటలో వేశారు, నన్నే తీసి మరలా మీరు వేరే దేశానికి అమ్మేశారు. దేవుడు నాకు తోడై ఉండటం వల్ల నేను ఇక్కడ ఓ ప్రధానమంత్రిని అయ్యాను. ఏం పర్వాలేదు, ఇంకొక ఐదు సంవత్సరాల దాకా కరువు ఉంది కనుక మీరందరూ కూడా ఇక్కడికి వచ్చేసేయండి. అన్నయ్యలందరూ కూడా, అమ్మా నాన్న ఉన్నారా వాళ్ళను కూడా తీసుకురండి, వదిలను కూడా తీసుకురండి, పిల్లలను కూడా తీసుకురండి, నేనున్నాను, మీరు ఏ మాత్రం కూడా భయపడిన అవసరం లేదు అని అంటే వాళ్ళు అనుకుంటారు. వాళ్ళకి యాకోబు కుమారులకి వచ్చిన ఆపద అది. ఆ టైంలో వాళ్ళు ప్రార్థన చేశారు, వాళ్ళు అక్కడ పశ్చాత్తాపడ్డారు. ఇక్కడ యోసేపు అంటే యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు. కనుక మనకు వచ్చిన ఆపదలు ఉంటాయి చూసారా, ఆ టైంలో మనం పశ్చాత్తాపంతో ప్రార్థించాలి. మనలో మార్పు రావాలి, మనలో రూపాంతరము చెందాలి. అప్పుడు ఏ దీవెనైతే ఆగిందో, ఏ ఆశీర్వాదం అయితే ఆగిందో మరలా ఆయన తిరిగి ఇవ్వగలిగిన వాడు. యోసేపు వాళ్ళని ఆ హత్తుకున్నాడు. ప్రభు మనల్ని హత్తుకుంటాడు. మనం పశ్చాత్తాపడితే, మన పాపాలు ఒప్పుకుంటే, మనలో పశ్చాత్తాపం కలిగితే ప్రభు మనల్ని హత్తుకుంటాడు, మనల్ని ప్రేమిస్తాడు, మనకు వాగ్దానం చేస్తాడు, నేను మిమ్మల్ని మీ కుటుంబాలను పోషిస్తా, ఏ కరువు సంవత్సరాలు కూడా మీ మీద ఏలుబడి చేయు, నేనున్నాను కదా. ఈరోజు ఆ వాగ్దానం మీకు కావాలో ప్రభు దగ్గర పశ్చాత్తాపడండి, మీ అవిధేయతను ఒప్పుకోండి, మీ పాపమును ఒప్పుకోండి. ఆయన మిమ్మల్ని ప్రేమించే దేవుడై ఉన్నాడు, ఆయన రక్తం ద్వారా మిమ్మల్ని కడిగే దేవుడు అయి ఉన్నాడు. కనుక యోసేపు వాళ్ళని ప్రేమించాడు, వాళ్ళని దగ్గరికి చేర్చుకున్నాడు. ఈరోజు యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. కనుక మీరు ఒకరికొకరు మీ పాపమును ఒప్పుకొని ఎడల ఆయన క్షమించువాడై ఉన్నాడు అని యోహాను సువార్త, యోహాను పత్రికలో మనం చూస్తాం. కనుక వాళ్ళకు వచ్చిన ఆపద నుండి దేవుడు గొప్ప కార్యాన్ని చేసి విడుదలిచ్చాడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, యాకోబు కుమారులకు వచ్చిన ఆపదలో వాళ్ళు పశ్చాత్తాపడ్డారు.
వాళ్ళు విధేయత చూపించారు, కన్నీటితో ప్రార్థన చేశారు, రూపాంతరం చెందారు. వెంటనే యోసేపు మనసు కరిగిపోయింది. ఈరోజు మీ మనసు కరగాలి అంటే, మేము దీనులుగా ఉన్నట్లయితే, మేము పశ్చాత్తాపడినట్లయితే, కన్నీటి ప్రార్థన చేసినట్లయితే, మీరు జాలి కలిగిన దేవుడివి, మీరు ప్రేమ కలిగిన దేవుడివి, మీరు క్షమించగలిగిన దేవుడివి. ప్రభు వాళ్ళని క్షమించాడు యోసేపు. మీరు మమ్మల్ని క్షమించే దేవుడు నాయన. ఇంకా ఈ ఉదయకాలం మంది ఎవరైనా పశ్చాత్తాపడకుండా ఇంకా మార్పు లేకుండానే ఉంటున్నారేమో కనుక ఒక్కసారి ఈ మాటలు విన్న తర్వాత యాకోబు కుమారులు ఏ విధంగా పశ్చాత్తాపడ్డారు ఆ విధంగా పడడానికి, మీ ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి ఎంత చక్కటి వాగ్దానం చేశారో మీరు అన్న అన్న ఎడల యోసేపు, అలాగే మా ఎడల కూడా మీరు చక్కటి వాగ్దానం చేసే దేవుడివి. ప్రతి వారి ఎడల మీరు వాగ్దానం ఇచ్చి నడిపించమని ప్రార్థన చేస్తున్నాము. అలాగే ఉదయకాలం ముందు ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబానికి మేలు కలుగులాగున, దీవెన కలుగులాగున విన్న మీ బిడ్డలు అనేకుడికి ఈ మాటలు ఇతరులకు పంపిస్తున్నారు. వాళ్ళు కూడా అయ్యా దీవించబడులాగున కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు ఎవరైతే ఆ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, బాప్టిజం పొందిన రోజులు, అలాగే శుభకార్యాలు చేసుకుంటున్నారో వాళ్ళందరినీ దీవిస్తూ ఆశీర్వదిస్తూ మీ కృప చూపించి ప్రతి ఒక్క ఆలోచన యావత్తు సఫలపరిచి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలం మందు.